ఇంకొక విషయం చెప్పాలండి,
ఏ మాట మాట,
పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా మాట్లాడాడంటే
అద్భుతంగా మాట్లాడాడు. తన మనసులో ఉన్నది చాలా బాగా స్పష్టంగా చెప్పాడు. అది ఏమిటంటే,
ఆయన
చెప్పిన మాటలు చెప్తాను నేను, వేరేగా చెప్పను.
మన దగ్గర సత్తా లేనప్పుడు ప్రజలకు ఉపయోగపడే సత్తా కానీ, బలం కానీ, సమర్థత కానీ, తెలివితేటలు, ప్రతిభ ఒక నాయకుడి దగ్గర ఉన్నప్పుడు అది ఓట్లు చీలకుండా అది ఇస్తే ప్రజలకు బలం చేకూరుస్తుందని 2014 నుంచి చంద్రబాబు నాయుడు గారికి తన మద్దతు ఇస్తున్నాడట. అంటే ఏంటని చెప్పేది, మన దగ్గర సత్తా లేదు, పాపం ఆయన సత్తా లేదంట. సత్తా ఉంది ఎవరి రాష్ట్రంలో? చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు సత్తాగా. ప్రజలకు మేలు చేసే సత్తా ఆయనకుందంట. ప్రజలకు మేలు చేసే సత్తాతో పాటు పరిపాలించగలిగిన సమర్థత ఆయన దగ్గర ఉందంట. ఆయన జీవితంకాలం ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలంట, ఈయన కింద సేవ చేస్తాడంట. ఇది జరిగినటువంటి విషయం. 2014 నుంచి ప్రయత్నం చేస్తాను.
ఎందుకు ఈ విషయాన్ని నొక్కి నొక్కి చెప్తున్నానంటే,
చాలా మంది పాపం పిచ్చోళ్ళు
పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలి,
పవన్ కళ్యాణ్ సీఎం అని అరుస్తుంటారు కదా, మొత్తాన్ని సస్పెండ్ చేస్తారు. జాగ్రత్త
పిచ్చి పిచ్చిగా. ఆయన కావాల్సింది సీఎం కావాల్సింది చంద్రబాబు నాయుడు.
మీరేంటి మధ్యలో పవన్ కళ్యాణ్ సీఎం సీఎం అంటే ఊరుకునేటువంటి పరిస్థితులు లేడని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఆయనకి సత్తానే లేదంట.
ఏమంటే నాకు అర్థం కాదా, ఎవరైనా నాకు సత్తా లేదని అనుకుంటాడా పోటీ చేసేటప్పుడు? నాకు ఈ సందర్భంగా
ఒక
సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి ఒక గేయాన్ని ఇక్కడ మీకు చదివి వినిపించాలనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న మాకు ఉగాది సందర్భంగా మా సెంట్రల్ ఆఫీస్లో మా నారాయణమూర్తి గారిని ఆయన చదివి వినిపించారు. నాకు బాగా నచ్చింది, వాళ్ళది గుర్తొచ్చింది.
నా దగ్గర సత్తా లేదంటున్న పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నా, అయ్యా ఆ జన సైనికులకి, వీర మహిళలకి మీకు కూడా చెప్తున్నా, నా దగ్గర సత్తా లేదు, సత్తా లేదు, సత్తా లేదు అంటున్నా ఆ పవన్ కళ్యాణ్ గారికి చెప్పమని చెప్తున్నా. సత్తా లేదంటే ఎక్కడి నుంచి వచ్చిందండి సత్తా? ప్రయత్నం చేయాలి కదా, ప్రయత్నం చేస్తేనే సత్తా వచ్చేది. అదే శ్రీనారాయణ రెడ్డి గారు చెప్పాడు, కరగనిదే కొవ్వొత్తి కాంతిని ఎలా ఇస్తుంది, కరగనిదే కొవ్వొత్తి కాంతిని ఎలా ఇస్తుంది, మరగనిదే నీరు ఎలా మబ్బుగా మబ్బు రూపు దాలుస్తుంది, మరగనిదే నీరు ఎలా మబ్బు రూపు దాలుస్తుంది, నలగనిదే అడుగులు ఎలా నర్తించబడతాయి, మలచనిదే రాయి ఎలా శిల్పంగా మారుతుంది, మలచనిదే రాయి ఎలా శిల్పంగా మారుతుంది. అయ్యా పవనన్నా, అసలు నువ్వు ప్రయత్నం చేస్తే కదా. నేను ప్రయత్నం చేయను, మా చంద్రబాబే ముఖ్యమంత్రి, నాకు అన్ని సదుపాయాలు బ్రహ్మాండంగా అందుతున్నాయి, ఈ చాలు నాకు, ఇంకేం అవసరం లే. మన సదుపాయాలంటే వాళ్ళ కోపం వస్తుంది, నేను చెప్తే వాస్తవం చెప్తే మన కోపం వస్తుంది. మా వీర మహిళలకి, జన సైనికులకి చంద్రబాబు నాయుడు గారి కోపం రాదు, పవన్ కళ్యాణ్ గారి కోపం వచ్చి చెప్పు పైకెత్తాడు. సదుపాయం బ్రహ్మాండం జరుగుతున్నాయి. సదుపాయం అంటే పాత మాటే, ప్యాకేజీ బ్రహ్మాండంగా అందుతుంది. ఏ నెల నెల ఎంత కావాలంటే అంత శుభ్రంగా డేట్ వారీగా అందుతుంది.